కేసీఆర్ ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు జనాలు గుర్తు చేస్తున్నారని బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు ప్రమోద్ రెడ్డి అన్నారు. శనివారం బేల మండలంలోని భవానీగూడ, ఎకోరి, హేటి గ్రామాల్లో బీఆర్ఎస్ అభ్యర్థి ఆత్రం సక్కు తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రమోద్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మోసం చేసి అధికారంలోకి వచ్చిందని జనాలే స్వయంగా చెబుతున్నారని అన్నారు. 100 రోజుల కాంగ్రెస్ పాలనలో ప్రజల్లో ఎన్నడూ లేని విధంగా వ్యతిరేకత వచ్చిందన్నారు. బీజేపీకి కేవలం మత విద్వేషాలు పెంచడం తప్ప అభివృద్ధిని గురించి పట్టింపు లేదని దుయ్యబట్టారు. కాంగ్రెస్, బీజేపీ కేవలం ఎన్నికల్లో మాత్రమే గ్రామాల్లో కనిపిస్తారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పాలన నుంచి తెలంగాణ రాష్ట్రంను కాపాడడానికి కారు గుర్తుకు ఓటు వేసి ఆత్రం సక్కును గెలిపించాలని కోరారు. ఈ ప్రచారంలో బీఆర్ఎస్ నాయకులు సతీష్ పవార్, సుదర్శన్, సునీల్, మంగేష్, అరుణ్, మనోజ్, విశాల్ గోడే తదితరులు పాల్గొన్నారు.
Play by USB drive.
ఎన్నికల్లో భాగంగా ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ఆత్రం సక్కు గారి తరపున ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు భవానీగూడ, ఏకోరి, హేటి గ్రామాలకు బీఆర్ఎస్ పార్టీ నాయకులందరం కలిసి ప్రచారానికి వెళ్ళడం జరిగింది. ప్రజల నుంచి ప్రచారంకు వచ్చిన మాకు చాలా మంచి స్పందన వస్తూ ఉంది. మేము కేసీఆర్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పబోతే వాళ్ళే మాకు, ప్రజలే మాకు తిరిగి చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, అల్వి కానీ ఆచరణ సాధ్యం కానీ 420 హామీలు ఇచ్చి మోసం చేసి అధికారంలోకి వచ్చిండ్రు కాబట్టి వాళ్ళు ఈ హామీలు అమలు చేయడం లేదని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అన్నం ఉడుకుతూ ఉంటే ఒక మెతుకుని చూస్తేనే అర్థమవుతుంది అన్నం ఉడికిందా లేదా అని. అదేవిధంగా ఈ 100 రోజుల పరిపాలన కాంగ్రెస్ పార్టీ ఎంత మోసం చేసిందన్నది ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. పోడు భూములకు రైతు బంధు రాలేదు, సగం మంది రైతులకు రైతు బంధు రాలేదు, కళ్యాణ లక్ష్మి పత్తా లేదు, అదేవిధంగా పెన్షన్లు 4000 ఇస్తామన్నారు, ఇవ్వలేదు. మహిళలకు 2500 ఇస్తామన్నారు, ఇవ్వలేదు. 400 రూపాయలకు గ్యాస్ ఇస్తామన్నారు, అదొక 10% మంది కూడా ఇవ్వలేదు. ఉచిత కరెంట్ అన్నారు, దాదాపు ఒక 10% మందికి తప్ప ఉచిత కరెంటు కూడా రావడం లేదు. కాబట్టి ఇవన్నీ ఆచరణ సాధ్యం కాని హామీలను ప్రజలు గమనించి కారు గుర్తుకు ఓటేస్తాము, మీరు మా దగ్గరికి వచ్చే అవసరం లేదని ప్రజలే మాకు స్వచ్ఛందంగా తెలుపుతా ఉన్నారు. ఇటువంటి స్పందన దాదాపు మేము ఒక 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం, కానీ గెలిచిన పార్టీ మీద, గెలిచిన ప్రభుత్వం మీద 100 రోజుల్లో ఇంత వ్యతిరేకత మేము ఇప్పటి వరకు చూడలేదు. ఖచ్చితంగా బేలా మండలంలో ప్రతి గ్రామ గ్రామంలో విపరీతమైన స్పందన ఉన్నది. దాదాపు 70-80% ప్రజలు కారుకు ఓట్లేయబోతున్నారు. మాకు చాలా సంతోషంగా ఉన్నది. భారీ మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సక్కు గారు గెలవబోతా ఉన్నారు. ప్రజలు ఇదే చైతన్యాన్ని ఓటు రూపంలో కూడా కొనసాగించి ప్రతి ఒక్కరూ ఓటు వేసే విధంగా మన కార్యకర్తలు, నాయకులందరూ కష్టపడాలని కోరుకుంటూ, ఆత్రం సక్కు గారిని గెలిపిద్దామని కోరుకుంటూ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, జోగురామన్న నాయకత్వం, ఆత్రం సక్కు నాయకత్వం.